మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అని మన దగ్గర సామెత ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఈ ప్రావర్బ్ని విపరీతంగా వాడేస్తున్నారు. కాకపోతే కొద్దిపాటి మార్పులతోనే లేండి. కథ నిడివి పెరిగితే క్యారెక్టర్లు ఫస్ట్ పార్ట్లో పెద్దగా కనిపించకపోయినా జస్ట్ ఉండి లేనట్టున్నా పర్వాలేదన్నట్టే ఉంది మాట. కథ ఎక్కువైతే క్యారెక్టర్ల స్క్రీన్ స్పేస్ పల్చనవుతుందన్నది ఈ మధ్య రిపీటెడ్గా వినిపిస్తున్న మాట.
దేవర సినిమా పార్ట్ వన్లో నా పాత్ర గురించి పెద్దగా ఊహించకండి, తారక్తో ఓ పాట మాత్రం ఉంటుంది, నా క్యారెక్టర్ ఎక్కువగా సెకండ్ పార్ట్లోనే ఉంటుంది అంటూ విషయాన్ని చల్లగా చెప్పేశారు జాన్వీ కపూర్. అదేంటి తంగం క్యారెక్టర్ గురించి తెగ ఊహించుకుంటున్నాం కదా అంటూ డీలా పడుతున్నారు ఫ్యాన్స్. మరికొందరైతే ఒక అడుగు వెనక్కేసి కల్కి సినిమాలో దిశా పాట్నీ రోల్ని గుర్తు చేసుకుంటున్నారు. కల్కి సినిమాలో దిశా పాట్నీకి కూడా చెప్పుకోదగ్గ రోల్ లేదు. జస్ట్ ఓ సీన్ కోసం, ఓ పాట కోసం ఆమెను తీసుకున్నట్టు అనిపించింది. ప్రభాస్ లేడీ లవ్గా కనిపించినా స్క్రీన్ మీద చెప్పుకోదగినంతసేపు దిశ క్యారెక్టర్ లేదు. సెకండ్ హాఫ్లో అయినా ఇంకాస్త నిడివి ఉంటుందో లేకుంటే ఇలాగే ఒకటి రెండు సీన్లతో సరిపెట్టుకుంటారో చూడాల్సిందే. ఆచార్యలో కాజల్ అగర్వాల్ పరిస్థితి మరీ దారుణం. ఆచార్య యూనిట్ లాహే లాహే లిరికల్ సాంగ్ని రిలీజ్ చేసినప్పుడు కాజల్ అందులో కనిపించారు. కానీ సినిమాలో ఫిట్ కావడం లేదంటూ ఎడిటింగ్లో ఆ పాత్ర పూర్తిగా తీసేశారు. ఇండియన్ టూ ఓపెనింగ్ ఫోటోల్లో కాజల్ కనిపించినా సినిమాలో మాత్రం కనిపించలేదు. ఇండియన్ త్రీలో కాజల్ కనిపిస్తారనే హింట్స్ ఇచ్చారు. అటు సిద్ధార్థ్ పక్కన నటించిన రకుల్ ప్రీత్ సింగ్ కూడా పెద్దగా పోర్షన్ ఏమీ లేదు. సలార్ సినిమా ఓ రకంగా శృతిహాసన్ చుట్టూ తిరుగుతున్నట్టే ఉంటుంది. కానీ ఆమె రోల్ స్క్రీన్ మీద ఎంతోసేపు కనిపించదు. పార్ట్ టూలో అయినా పెంచుతారేమో చూడాలి. సెకండ్ హాఫ్లో చూసుకోవచ్చన్న ధీమాతోనే ఎక్కువగా రివీల్ చేస్తే కథను కొనసాగించడం కష్టమవుతుందనుకున్నారో ఏమో, హీరోయిన్ల క్యారెక్టర్లకు ఫస్ట్ పార్టుల్లో కత్తెర వేస్తున్నారు కెప్టెన్స్.